ఈ రోజు మనం చూసే సారీస్ కంచి కోటా సారీస్ అన్నమాట. లాస్ట్ టైం కూడా చాలా మంది అడిగారు. అయితే అప్పుడు మనం టూ కలర్స్ పర్పుల్ కలర్ మాత్రమే తెప్పించాము. బాడీ అంతా కూడా పర్పుల్ కలరే ఉంటుంది. ఇక్కడ ఏవైతే నంబర్స్ కనిపిస్తున్నాయో ఏదైనా ఒక్క నెంబర్కి మాత్రమే మీరు కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి Google Pay, PhonePe and Paytm చేయొచ్చు. ప్రాసెస్ ఏంటి అంటే మీరు ప్రతి సారీకి కూడా అండి మేము నంబర్స్ ఇస్తాం. నంబర్ ప్రకారం మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ సారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని మెన్షన్ చేసిన వాళ్ళకే మీ నంబర్ మీద మేము సారీ పక్కన పెడతాం. కానీ నార్మల్గా ఉందా అని అడిగితే ఉంటే ఉంది అని చెప్తారు, కానీ కన్ఫర్మ్ కాదు. ఈ లోపు ఎవరైనా అడిగితే ఇచ్చేస్తాం. కాకపోతే మీరు ఇలా పెట్టిన వాళ్ళకి మాత్రం శారీస్ కన్ఫర్మ్ గా పెడతాం అనమాట, ఉంటే గనుక. ఓకే, శారీ నెంబర్ వన్ నంబర్స్ తో సహా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. శారీ మాత్రం చాలా light weight and soft material తో వస్తుందండి. క్లాసీగా ఉంటుంది. కలర్ కూడా కొత్త కలర్, ఇది రోజ్ పింక్ లాగా వస్తుంది, లైట్ పింక్. కోటా మెటీరియల్ కూడా మీకు దగ్గరగా చూపిస్తాను, మీకు ఐడియా వస్తుంది. కోటా తెలుసు కదా ఎలా ఉంటుందో ఫ్యాబ్రిక్. ఇప్పుడు అన్నిటికీ కూడా కోటా కోటా అని ఒకటి యాడ్ చేసేస్తున్నారు. అలా కాకుండా మనకి ఇది కోటా డిఫరెంట్ గా ఉంటదండి. లైట్ గా లిటిల్ బిట్ గంజి పెట్టుకుని చక్కగా మెయింటైన్ చేసుకుంటే కనుక చాలా చాలా బాగుంటుంది. శారీలో పైన ఒక జరీ వీవింగ్ బోర్డర్ ఇచ్చారు. ఈ పర్పుల్ కలర్ కనిపిస్తుంది కదా, అది వీవింగ్ బోర్డర్. తర్వాత మనకి ఇక్కడ అంతా కూడా టెంపుల్ డిజైన్ అంతా కూడా ప్రింటెడ్ మోడల్లో వచ్చింది. సెకండ్ వైపు చూసినట్లయితే కనుక సేమ్ బిగ్ బోర్డర్ ఇచ్చారు. ఆ టెంపుల్ డిజైన్ అనేది సేమ్ టూ సైడ్స్ కూడా కామన్ గానే వస్తుంది. ఓకే, ఇలా స్టెప్స్ పెట్టుకున్నా కూడా చాలా మంచిగా కనిపిస్తుందండి శారీ. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. చూడండి ఒకసారి కింద వరకు కూడా ఎలా ఉంది అనేది ఐడియా వస్తుంది. పిచ్వాయి ప్రింట్ తో మొత్తం పైనంతా కూడా లోటస్ ఫ్లవర్స్ ఇచ్చారు. ఇక్కడ మాత్రం మనకి కామధేను డిజైన్ తో వచ్చిందనమాట, పిచ్వాయి ప్రింట్ తో వచ్చింది. ఇది మనకి పళ్ళు బ్రింజాల్ కలర్ కాంబినేషన్ ఎక్కువ కనిపించేలాగా మనకి పళ్ళు హైలైట్ చేశారు. ఎందుకంటే బోర్డర్ కలర్ కూడా అదే ఉంది కాబట్టి. మనకున్న సర్వీస్ వచ్చేసి పోస్టల్ సర్వీస్ ఉంది అండ్ డిటిడిసి సర్వీస్ కూడా ఉంది. ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ ఇలా వచ్చింది. చిన్న చిన్న ఫ్లవర్స్ తో చాలా మంచిగా డిజైన్ చేశారండి. ఈ బ్లౌజ్ తో గనక ఈ శారీ కట్టుకుంటే మాత్రం కేక ఉంటది. చాలా చాలా బాగుంది ఇలా. ఓకే, ఇప్పుడు నేను వేసుకున్న నెక్ సెట్ కూడా అండి అన్షు జ్యువెలరీ అని చెప్పి ఛానల్ ఉంది, దాంట్లో మేము పెట్టాము, ఒకసారి చూడండి. చాలా మంచి లుక్ ఉంటుంది. రేట్ కానీ ఇంకా డిజైన్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసింది కానీ అన్నీ కూడా దాంట్లో చూడొచ్చు. ఈ ఈ సెట్కి ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చారు. రేట్ కూడా చాలా చాలా రీజనబుల్ రేట్ ఉంటుంది. ఈ వీడియో తర్వాత ఒక్కసారి మీరు అన్షు జ్యువెలరీస్ అనే యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి చూడొచ్చు. మన ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది. ఇన్స్టాగ్రామ్ కూడా మనకి సేమ్ నేమ్స్ మీద ఉంటుంది. మీరు అక్కడ కూడా ఫాలో అవ్వచ్చు. ఓకేనా? ఇదే ఇదే డిజైన్లో సారీ ఇదే కలర్ కాంబినేషన్లో ఇంకొక శారీ అనేది నేను కట్టుకుని మీకు చూపిస్తాను. శారీ నెంబర్ టూ అండి. దగ్గర దగ్గరగా ఉంటాయి అన్నమాట కలర్స్, అందుకని మేము నంబర్స్ ఇస్తున్నాం. నంబర్స్తో సహా తీసుకోండి స్నాప్ అనేది. ఫస్ట్ నేను ఈ శారీకి బ్లౌజ్ అయితే చూపించేస్తాను. పర్పుల్ కలర్ కాంబినేషన్ మీద చిన్న చిన్న ఫ్లవర్స్తో మనకి బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఇది బోర్డర్, వన్ సైడ్ బోర్డర్ చాలా బాగుంది, కలర్ఫుల్ గా ఉంటది. ఇది కూడా బోర్డర్స్ లో మాత్రం కొంచెం డార్క్ షేడ్ తీసుకొని మధ్యలో అంతా కూడా లైట్ పింకిష్ కలర్ లాగా వచ్చింది. శారీలో అంతా కూడా డిజైన్ అనేది ఇలా ఇచ్చారు, ప్రింటెడ్ మోడల్. క్లాసీగా ఉందండి, మరి హెవీగా మరి ఆడ్ గా ఉండేలాగా మనకి వీటిలో డిజైన్స్ అయితే ఇవ్వలేదు. రెండే రెండు కలర్స్ వచ్చాయి, రెండే రెండు డిజైన్స్ వచ్చాయి. శారీ మొత్తం ఆల్ ఓవర్. ఈ శారీలో ఇది మనకి పళ్ళు పార్ట్, పళ్ళు అనేది ఇలా వచ్చింది, బ్రింజాల్ కలర్ తో మంచిగా ఇచ్చారు. అలాగే ఇప్పుడు నేను నెక్స్ట్ సెట్ ఏదైతే మీకు చూపిస్తున్నానో ఆ సెట్ నేను ఇంకొకటి కూడా చూపిస్తాను. దీని రేట్ కూడా ఇక్కడ వేస్తాం, చూసుకోండి. ఇది మనకి అన్ని కలర్స్ తో వచ్చినటువంటి నెక్ సెట్ అన్నమాట. చాలా బాగుంది, మంచిగా కనిపిస్తుంది. ఇలా అన్ని కలర్స్, ఆల్ కలర్స్ వచ్చాయి వీటిల్లో. అలాగే ఇక్కడ కూడా మనకి ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చారు, సేమ్ ఇయర్ రింగ్స్ అన్నమాట. ఇక్కడ చూపిస్తాను చూడండి సెట్ ఎలా ఉంది అనేది. ఓకే, ఇదిగోండి సెట్. దీంట్లో రెడ్ కలర్ స్టోన్స్ ఇచ్చారు ఆల్టర్నేట్ గా, అలాగే గ్రీన్ కలర్ స్టోన్స్, మధ్యలో ఈ సర్కిల్ లాగా వచ్చింది మొత్తం కూడా వైట్ కలర్ స్టోన్స్ తో చాలా హైలైట్ అయ్యేలాగా వచ్చింది. కొంచెం కావాలంటే లాంగ్ లాగా కావాలన్నా కూడా మనం లింక్స్ ఉన్నాయి కాబట్టి మనం దింపుకోవచ్చు, చాలా బాగుంటాయి. అలాగే ఇది వచ్చేసరికి ఇయర్ రింగ్స్ అనమాట, చిన్న చిన్నగా క్యూట్ గా ఉన్నటువంటి ఇయర్ రింగ్స్ ఇచ్చారు. దీనికి సంబంధించిన కోడ్ కూడా మేము స్క్రీన్ మీద ఇస్తున్నాం, చాలా మంచిగా వచ్చింది. ఇలాంటిది సింపుల్ గా వేసుకున్నా కూడా చాలా డిగ్నిఫైడ్ గా డిగ్నిఫైడ్ గా అయితే ఉంటుంది. ఇదిగోండి నేను వేసుకున్నది మీకు చూపిస్తాను చూడండి ఎలా ఉంది అనేది, చాలా మంచిగా వచ్చింది. ఇది సేమ్ సెట్ నేను వేసుకుని మీకు చూపిస్తున్నా. సింపుల్ సింపుల్ గా తాళిబొట్టు గొలుసున్నా కూడా ఇది మనం పెట్టుకున్నా కూడా బాగుంటుంది. లేదు పెళ్లి కాని వాళ్ళైతే కనుక సింపుల్ గా ఇలాంటి సెట్ వేసుకున్నా కూడా చాలా డీసెంట్ గా కనిపించడానికి, హడావిడి హడావిడిగా కాకుండా డీసెంట్ గా కనిపించడానికి ఛాన్స్ ఉంటుంది. మళ్ళీ ఒక్కసారి చూసుకోండి నేను పెట్టుకున్న నెక్ సెట్ అండ్ ఇది సేమ్ యాజ్ it is అనమాట. రేట్ కూడా ఫ్రీ షిప్పింగ్ లో చాలా రీజనబుల్. శారీతో కావాలన్నా శారీతో పంపిస్తాము, లేదు అంటే సపరేట్ గా కూడా మీరు ఆర్డర్ చేసేసుకోవచ్చు. ఓకేనా? నేను ఇంకొక శారీ మీకు చూపిస్తానండి. లాస్ట్ అండ్ ఫైనల్ చెప్పాను కదా, లాస్ట్ టైం కంచికోట శారీస్ లో మనకి ఇది ఒక కలర్ వచ్చింది, ఒకటే డిజైన్ అనుకుని మేము చాలా మంది సిస్టర్స్ కి పంపించేసాము. తర్వాత వేరే సిస్టర్ చెప్తే కానీ మాకు ఒక ఐడియా రాలేదు డిజైన్ చేంజెస్ లో అని చెప్పి. ఇలా ఒక త్రీ శారీసో ఏమో ఉన్నాయి అంతే. ఇది ఇలా వస్తుంది. దీనికి సంబంధించిన వీడియో కూడా ఉంటుంది, కంచికోట అనే టైటిల్ తోనే పెట్టాము. ఒక్కసారి మీరు అది కూడా చూసుకోండి. డిస్క్రిప్షన్ చూడకుండా మాత్రం శారీస్ అయితే ఆర్డర్ అయితే చేసుకోవద్దు ప్లీజ్. ఇది పళ్ళు, ఈ బుడి బుడి పూలతో వచ్చింది మనకి బ్లౌజ్. ఓకేనా? ఇది దీనికి ఏం నంబర్ ఇవ్వట్లేదు, ఇట్లా పెట్టినా మాకు అర్థమైపోద్ది. ఇక్కడంతా కొంచెం ప్లెయిన్ కాన్సెప్ట్ లో, ఇక్కడంతా కొంచెం హెవీ కాన్సెప్ట్ లో ఇచ్చారు కదా.
సో వీడియో ఎండింగ్ వరకు చూశారు కాబట్టి మీ వాల్యుబుల్ కమెంట్ని కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మేము కమెంట్స్ అయితే ఆపలేదు. మీకు ఏదైనా ప్రాబ్లం ఉన్నా ఒకసారి మా మా వాట్సాప్ నెంబర్కి మెసేజెస్ పెట్టండి. వాళ్ళు కనుక వన్ డే అయినా రెస్పాండ్ అవ్వకపోతే మీరు పబ్లిక్లో కమెంట్ చేస్తే ప్రతి ఒక్క కమెంట్కి నేనే రిప్లై ఇస్తాను. అంటే లైక్ కొట్టడం కానీ ఏదైనా నేనే చేస్తాను కమెంట్ సెక్షన్లో. ఓకే, తప్పకుండా మీ వాల్యుబుల్ కమెంట్ అండ్ లైక్ కూడా ఇస్తారు అనుకుంటున్నా. మీ వాట్సాప్ నెంబర్ నుంచి మా వాట్సాప్ నెంబర్కి ఒకసారి హాయ్ అని మెసేజ్ పెట్టండి. మీ నెంబర్ని మేము యాడ్ చేసుకుంటాం, మా నెంబర్ని కూడా మీరు యాడ్ చేసుకోండి. మా స్టేటస్ కనిపిస్తుంది. Love you all, thank you.